హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. మరి కొంచెం సరదాగా ఉంటే చివరిదాకా చూడండి. ఈరోజు ఈ వీడియోలో జోక్స్తో పాటు కొన్ని ఫన్నీ కామెంట్స్ని మిక్స్ చేశాను. సో రెండు ఉంటాయి, చివరిదాకా చూడండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. పోటీ. రవి: ఒరేయ్ వెంకీ, సంతోషం, శాంతి, నిశ్శబ్దం ఈ మూడు పదాల అర్థం వచ్చేలా అత్యంత చిన్న వాక్యం చెప్తే నీకు వెయ్యి రూపాయలు ఇస్తా. చెప్పలేకపోతే నువ్వు నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి. వెంకీ: ఓఎస్, విను, నా భార్య నిద్రపోతుంది. రవి ఓడిపోయాడు. వెంకీకి వెయ్యి రూపాయలు ఇచ్చేశాడు. మూగజీవి. స్వామీజీ: నీకేం ప్రాబ్లం అమ్మా? లత: ఈ మధ్య నాకు ఏమీ కలిసి రావడం లేదు స్వామీజీ. డబ్బులు చేతిలో నిలవడం లేదు, అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. స్వామీజీ: ఏం కంగారు పడకమ్మా, చిన్న చిట్కా చెప్తా, పాటించు. రోజు వండిన ఆహారంలో కొంత ఓ మూగజీవికి కూడా పెట్టు. లత: నేను రోజు అదే పని చేస్తున్నా స్వామీజీ. వంటయ్యాక ముందు మా ఆయనకే పెడతా, తర్వాతే నేను తింటా. స్వామీజీ: ఆ? ఎలా ఉంటాడు? శ్రీ: ఇన్స్పెక్టర్ గారు, రెండు రోజులుగా మా ఆయన కనబడడం లేదు. ఆఫీసుకి వెళ్ళిన ఆయన ఇంటికి తిరిగి రాలేదు. ఇన్స్పెక్టర్: ఆయన ఫోటో ఇవ్వమ్మా. అయ్యో, ఇప్పుడు తేలేదే. ఇన్స్పెక్టర్: పోనీ ఆయన ఎలా ఉంటారో కాస్త చెప్తారా? శ్రీ: చూడ్డానికి అచ్చం ఏబ్రాసి గాడిదలా ఉంటాడు. ఫేస్బుక్లో తగిలింది ఓ బంగారు తల్లి. దాని పేరేమో లిల్లీ. మెసేజ్లు పంపా మళ్ళీ మళ్ళీ. తర్వాత చేసింది హమ్ములతో లొల్లి లొల్లి. వెంటనే బ్లాక్ చేసి పడేశా దీని తల్లి. పాత రోజులే నయం. ఎవరైనా తుమ్మితే చిరంజీవ అని ఆశ్రయించేవారు. కరోనా మూలంగా ఇప్పుడు తుమ్మితే చచ్చినోడా దూరంగా చావు అంటున్నారు. ఈ జోక్ చదివితే నువ్వు నవ్వి నవ్వి కళ్ళు తిరిగి పడిపోతావు. అందుకే నీకు చెప్పడం లేదు. I care for you. తల తిరుగుతుంది, కొంచెం కాఫీ ఇవ్వమని చెప్పి ఎంతసేపు అయింది? మీ వెనకే పెట్టి చాలాసేపు అయింది. ఆ వెనక పెడితే ఎలా కనబడి వస్తుంది చెప్పాలి కదే. ఇది మరీ బాగుంది. తల తిరుగుతుంది అంటే అన్ని వైపులా కనిపిస్తుంది కదా అనుకున్నా. అప్పుడే రిటైర్ అయిపోయాను. రేపటి నుంచి ఇంట్లో ఏం చేయాలో అర్థం కావడం లేదు, భార్యతో బాధతో అన్నాడు పరంధామయ్య. ఒక పని చేయండి, రేపటి నుంచి నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నాను. ఇంటి పని వంట పని మీరు పుచ్చుకోండి అంది టక్కున అన్నపూర్ణ.
ఇంగ్లీష్ క్లాస్కి లేటుగా వెళ్ళాడు Chintu. English teacher, why are you late Chintu? Chintu, sir అది అక్కడ. English teacher, Chintu speak in English. Chintu, sir my car was passing in బురద, no కదలింగ్, no jumping, only Gur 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 anning. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.